కోవిడ్ నైన్టీన్ తర్వాత చైనాలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు అన్ని రంగాల్లో దూసుకుపోవాలని ప్రయత్నించిన చైనాకు కోవిడ్ గట్టి దెబ్బ కొట్టింది. ముఖ్యంగా చైనాలో విమానయాన రంగం తీవ్ర నష్టాల్లో కూరుకుపోయింది. దీంతో డ్రాగన్ కంట్రీ భారత్ ను బతిమాలుకుంటుంది. ఓవైపు భారత్ తో సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే తమ దేశానికి direct flights నడపాలని కోరుతుంది. కోవిడ్ తర్వాత అన్ని దేశాలకు direct flights ను ప్రారంభించిన భారత్ చైనాకు మాత్రం తిరిగి ప్రారంభించలేదు. దీంతో నాలుగేళ్లుగా రెండు దేశాల మధ్య direct flights నిలిచిపోయాయి. అక్కడి విమానయాన రంగం కుదేలవుతుండటంతో భారత్ కు direct flights నడిపేలా చర్యలు తీసుకోవాలని డ్రాగన్ సర్కార్పై అక్కడి విమానయాన సంస్థలు ఒత్తిడి తీసుకొస్తున్నాయి. దీంతో చైనా ఇప్పుడు ఓ మెట్టు దిగి వచ్చి భారత్ ను బతిమాలుతుంది. అయితే భారత్ మాత్రం అందుకు ససేమేరా అనడంతో చైనాకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది.
రెండు వేల ఇరవైలో గాల్వన్ లోయలో చైనా దూకుడుగా వ్యవహరించింది. సరిహద్దు దాటి ముందుకు దూసుకొచ్చిన చైనా భారత సైనికులపై దాడి చేసింది. దాదాపు రెండు నెలల పాటు కొనసాగిన ఈ ఉద్రిక్తతలో ఇరువైపులా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో అప్పటి నుంచి చైనా తీరుపై భారత్ ఆగ్రహంగా ఉంది. చైనాతో వాణిజ్యాన్ని పూర్తిగా తగ్గించింది. అంతేకాదు, ఆ సమయంలో బాయ్కాట్ చైనా నినాదం ఊపందుకుంది. అదేవిధంగా చైనాకు చెందిన పలు రకాల యాప్లను భారత్ నిషేధించింది. ఇక world famous short videos app TikTok ను భారత్ భద్రతా కారణాలతో బ్యాన్ చేసింది. ఈ నేపథ్యంలో భారత్ చైనా మధ్య గత నాలుగేళ్లుగా సత్సంబంధాలు బాగాలేవు. ఇక చైనాకు direct flights ను భారత్ నిషేధించింది. దీంతో చైనా ఇప్పుడు భారత్ ను బతిమాలుకుంటోంది. నిషేధాన్ని తొలగించి direct flights నడపాలని కోరుతోంది. అయితే భారత్ మాత్రం direct flights నడిపే ఉద్దేశంలో లేదని మాత్రం తెలుస్తోంది. గత నాలుగేళ్లుగా ఈ రెండు దేశాల మధ్య డైరెక్ట్ ప్యాసింజర్ ఫ్లైట్స్ లేకపోయినప్పటికీ కార్గో ఫ్లైట్స్ మాత్రం నడుస్తున్నాయి. సాధ్యమైనంత త్వరగా direct flights నడిచేలా భారత్తో కలిసి పనిచేస్తామని చైనా విదేశాంగ శాఖ తెలిపింది. రెండు దేశాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని విమాన సర్వీసులను పునఃప్రారంభించాలని కోరుతున్నామని తెలిపింది. ఇప్పటికే దీనిపై భారత్తో చర్చలు జరిపినప్పటికీ సానుకూలమైన సమాధానం రాలేదు. అంతేకాక చైనాకు direct flights విషయంలో భారతీయ విమానయాన సంస్థలు కేంద్రంతో చర్చలు జరుపుతున్నాయి. అంతేకాక చైనాకు చెందిన విమానయాన సంస్థలు తమ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. అయినప్పటికీ ఈ విషయంలో భారత్ మాత్రం direct flights నడిపే ఉద్దేశంలో లేనట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో చైనాలో కోవిడ్ మహమ్మారి ప్రారంభమైంది. కోవిడ్ను సృష్టించిన దేశంగా చైనాపై ముద్ర పడిపోయింది. దీంతో రెండు వేల పంతొమ్మిది నుంచి చాలా కాలం పాటు చైనాలో కఠిన లాక్డౌన్ విధించారు. ఇక ప్రజల్ని సైతం లాక్డౌన్ పేరుతో తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. కరోనా వైరస్ చైనాలో వేగంగా వ్యాప్తి చెందడంతో చాలా దేశాలు చైనాకు విమానాలను రద్దు చేశాయి.
దీంతో కోవిడ్ నైన్టీన్ కారణంగా చైనాలో విదేశీ పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. దీంతో చైనా విమానయాన పరిశ్రమ కష్టాల్లో మునిగిపోయింది. దీంతో పర్యాటకులను ఆకర్షించేందుకు చైనా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఇతర దేశాల నుంచి పర్యాటకులను తమ దేశంలో పర్యటించేలా కోరుతోంది. అయితే భారత్ నుంచి direct flights లేకపోవడంతో ఇప్పుడు చైనా ఓ మెట్టు దిగొచ్చి భారత్ను direct flights నడపాలని కోరుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా చైనా ప్రభుత్వం విమానయాన సంస్థలు నేరుగా విమానాలను మళ్లీ ప్రారంభించాలని భారతదేశాన్ని పదే పదే అభ్యర్థించాయి. కోవిడ్ మహమ్మారి తీవ్రతరం కావడంతో నాలుగు నెలల తర్వాత విమానాలు నిలిచిపోయాయి. ఏడాది తర్వాత అంతర్జాతీయ విమాన మార్గాలపై భారత్ కోవిడ్ పరిమితులను ఎత్తివేసినప్పటికీ చైనాకు సర్వీసులను తిరిగి ప్రారంభించలేదు. చైనాకు వెళ్లాలని అనుకునే ప్రయాణికులు ఇప్పుడు హాంకాంగ్లో విమానాలను మారాలి. ఇది భారతదేశం చైనా ప్రయాణాన్ని మరో నాలుగు గంటలు పెంచుతోంది. సాధారణంగా భారత్ నుంచి చైనా ప్రయాణ సమయం ఆరు గంటలే. కానీ విమాన సర్వీసులు నిలిచిపోవడం వల్ల ప్రయాణ సమయం పది గంటల వరకు పెరిగింది. ఇదిలా ఉండగా భారత విమానయాన రంగం బలమైన వృద్ధితో దూసుకుపోతోంది. ప్రస్తుతం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా భారత్ అవతరించింది. పదేళ్ల క్రితం ఐదవ స్థానంలో ఉన్న డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్ ఇప్పుడు మూడవ స్థానానికి చేరుకుంది. పదేళ్ల క్రితం అమెరికా, చైనాలు వరుసగా తొలి రెండు స్థానాల్లో, బ్రెజిల్ మూడవ స్థానంలో, ఇండోనేషియా నాలుగో స్థానంలో ఉండగా భారత్ దాదాపు ఎనిమిది మిలియన్ల సీట్లతో ఐదవ డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్గా ఉండేది. కానీ ప్రస్తుతం అమెరికా, చైనాల తర్వాత భారత్ మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా అవతరించింది. బ్రెజిల్, ఇండోనేషియాలను అధిగమించి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను పాయింట్ ఆరు మిలియన్ సీట్ల ఎయిర్లైన్ సామర్థ్యంతో మూడో స్థానాన్ని చేరింది. పదేళ్ల సగటు కన్నా భారత్ సీటింగ్ సామర్థ్యం వృద్ధి రేటు అత్యధికంగా ఉంది. ఇది ఏటా ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరుగుతోంది. ప్రస్తుతం ఐదు దేశీయ మార్కెట్లలో భారత వృద్ధి రేటు అత్యంత వేగంగా సాగుతోందని నివేదిక తెలిపింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆరు పాయింట్ మూడు శాతం వార్షిక వృద్ధితో చైనా వెనుకబడి ఉందని, యుఎస్ఏ, ఇండోనేషియాలో కూడా చాలా తక్కువ వృద్ధి రేటు ఉందని నివేదిక తెలిపింది. అంతేగాక ఈ తొలి ఐదు దేశాల డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్లో భారత్దే అత్యధిక లో cost carrier capacity share ఉంది. ఇక గతేడాది నవంబర్ పంతొమ్మిదిన ఒక్కరోజే భారత్లో విమానయాన సంస్థలు నాలుగు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల పది మంది దేశీయ ప్రయాణికులతో ప్రయాణించాయి. కోవిడ్ తర్వాత ఇదే అత్యధిక సింగిల్ డే ఎయిర్ ట్రాఫిక్. గత పదేళ్లలో దేశంలోని విమానాశ్రయాల సంఖ్య డెబ్బై నాలుగు నుంచి నూట యాభై ఏడుకు పెరిగిందని ప్రభుత్వం తెలిపింది. ఓవైపు భారత్లో విమానయాన రంగం బూమ్ పెరుగుతుంటే చైనాలో మాత్రం పర్యాటకులు తగ్గిపోవడంతో అక్కడి విమానయాన రంగం పీకలోతు కష్టాల్లో మునిగిపోతోంది. దీంతో చైనా విమానయాన సంస్థలు అక్కడి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఒకప్పుడు చైనాకు భారత్ నుంచి పర్యాటకులు ఎక్కువగా వెళ్లేవారు. కానీ ఇప్పుడు ఆ సంఖ్య తగ్గిపోయింది. అంతేకాక డైరెక్ట్ ఫ్లైట్లు లేకపోవడం కూడా చైనాకు నష్టం వాటిల్లుతోంది. దీంతో direct flights నడిపేలా చైనా కోరుతోంది.